హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో మన ఛానల్లో పైలెట్ల పులుసు అయితే నీట్గా కడిగేసుకున్నాను, తోమేసాను. చూడండి ఎంత బాగా వచ్చేసి తెల్లగా. ఇదే విధంగా తోముకోవాలా. ఇప్పుడు దీంట్లోకి కావాల్సిన సామాను నేను వేసేటప్పుడు చూపిస్తాను. మన palletoori vasantha vlogs
Vasant అయితే కొత్తగా పొయ్యి వేపించుకొని ఈరోజు కొత్తగా చేపల కూర ఫస్ట్ సారి చేస్తుంది పొయ్యి మీద.
పొయ్యి మీద ఫస్ట్ సారి వండడం అన్నమాట చేపల కూర.
కొత్త పొయ్యి మీద ఈరోజు వంట చేస్తుంది.
సిమెంట్తో చేసాము ఇది. వర్షం వచ్చినా కానీ కరిగిపోదు, బయట వేసాము, గట్టిగా ఉంటుంది. కింద కూడా నీళ్ళు ఆనకుండా కింద కూడా సిమెంట్ వేసి అలికేసుకున్నాం.
దానికి ఆపోజిట్లో పూల చెట్టు కూడా వేసుకుంది.
ఇదిగో నూనె,
మొగ్గలు, ఈ చెట్టు బాగా పూలు పోస్తుంది.
తగినంత నూనె. చేపల కూరకి కొంచెం ఎక్కువగానే ఉండాలి ఆ నూనె. ఆవాలు, మెంతులు. ఈరోజు పెందలాడే వచ్చాం కాబట్టి పెందలాడే చేస్తున్నాం, రోజు చీకట్లో చేస్తున్నాం. ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు అయితే గోల్డ్ కలర్ వచ్చిన దాకా వేయించుకోవాలి బాగా. నేను మూడు ఎర్రగడ్డలు తీసుకున్నాను. ఎర్రగడ్డలు అయితే ఏగిపోయినాయి, ఇప్పుడు టమాటాలు వేస్తున్నా.
చింతపండు ముందుగా నానేసుకుంటే మెత్తగా నానిపోతుంది. దాంట్లో ఇంకొక రో కూడా పోయాలి. ముద్దుగా ఉన్నాను కదా. టమాటా అయితే వాడిపోయింది. ఇప్పుడు చింతపండు పులుసు పోస్తున్నా. కరివేపాకు, తగినంత పసుపు,
చాలు
మిరపకాయలు ఆడిపించుకురావాలి.
చాలు కదా.
సరిపోద్ది ఇప్పుడు. కల్లుప్పు,
అంతే పులుసు నీళ్ళు పోయావా?
కొద్ది నీళ్ళు. ఇంకా మూత పెట్టేస్తున్నా, ఉడికిన తర్వాత చూపిస్తా.
పాపకి జాంకాయలు కావాలంటే కోసి అంతలకు కూర కుక్కి ఇవి కూడా పట్టదు, అంతలో జాంకాయలు ఉన్నాయి.
ఎక్కడ అందుతాయి నాకయ్యా.
దోటి తీసుకోవాలి.
నాకైతే అసలే పట్టుకొచ్చేది. అసలు నేను ఊహించినంత కాయలు నేనే తినేస్తున్నాను. మళ్ళీ అన్ని కాయలు దాక్కున్నాయి, దాక్కుని అంత పెద్ద.
కక్కలు కొట్టు
కింద కింద కింద.
చిలక కొట్టిందా ఏం కొట్టిందో? కట్ చేసిన జాంకాయలు తినకూడదు.
పక్కకు.
అసలే చిలిపద్ది. చల్ల ఏం కొబ్బరి పలుకులు ఉన్నట్టున్నాయి మీకంట. ఫ్రెండ్స్, చేపల కూర అయితే ఉడికిపోయింది, గుత్తంగా వచ్చేసింది చేపల కూర. చేపల కూర అయితే బాగా ఉడికిపోయింది, గుత్తంగా వచ్చేసింది. పులుసుకి చేపకి ఉడికిపోయేసి చేప చెదిరిపోకుండా వచ్చింది. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.